పవన్ కళ్యాణ్ వాలంటీర్ల గురించి మాట్లాడుతూ వాలంటీర్లు హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తున్నారు, వ్యక్తిగత డేటా చోరీ చేస్తున్నారు, అక్రమ సంబంధాల గురించి అడుగుతున్నారు అని వాలంటీర్లను ఘోరంగా అవమానించాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా మీరు చేసేది ఏం ఉద్యోగం, మోటార్ మోసే ఉద్యోగమా అని వాలంటీర్లను హేళన చేశాడు. అలాగే మగవాళ్ళు లేని టైంలో ఇళ్ళకి వెళ్ళి డోర్లు కొడుతున్నారు, ఇంట్లోకి దూరుతున్నారు అని వాలంటీర్లను అవమానించాడు. అలాగే టీడీపీ కార్యకర్త ఒక నాయకురాలు వంగలపూడి అనిత మరీ ఘోరంగా నీచంగా మాట్లాడుతూ వాలంటీర్లు ప్రజలకు పథకాలు ఇస్తే మాకేంటి వస్తారా అని అడుగుతున్నారు అని ఘోరంగా మాట్లాడింది, హీనంగా మాట్లాడింది, అవమానించింది వాలంటీర్లను. అట్లాంటి టీడీపీ జనసేన వాళ్ళు ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుంది, వాలంటీర్లకు మేము వస్తే 10,000 శాలరీ ఇస్తామని ఎలా చెప్తున్నారు? అదే పవన్ కళ్యాణ్ వాలంటరీ వ్యవస్థ వద్దు, వాలంటరీ వ్యవస్థను రద్దు చేస్తాము అని చెప్పొచ్చు కదా, చెప్పడు. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థ రద్దు అవుతుంది. వాలంటరీ వ్యవస్థ స్థానంలో ఖచ్చితంగా జన్మభూమి కమిటీలు మళ్ళీ వస్తాయి. కాబట్టి ఓటర్లు కానీ ప్రజలు కానీ వాలంటీర్లు కానీ ఓటు వేసే ముందు ఒక్కసారి ఆలోచించి ఓటు వేయండి.